అధికార వైసీపీలో మంచి ప్రాధాన్యత దక్కుతుందని భావించి TDP నుంచి జంప్ అయిన నేతల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. వైసీపీలో ఉండలేక ఏం చేయాలో తెలియక నేతలు ఇబ్బంది పడుతున్నారు. మరికొందరు TDP లో చేరి టికెట్ తెచ్చుకుని ప్రచారంలో దూసుకుపోతున్నారు. తాజాగా వైసీపీలో ఇమడలేకపోతున్నారు డొక్కా మాణిక్య వరప్రసాద్. ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి, గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ పార్టీని వీడనున్నారని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఆయన అలాంటిదేమీ లేదని చెబుతున్నా ఆయన అనుచరులు మాత్రం ఆయన చూపు మళ్లీ TDP వైపు అంటున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి అంబటి రాంబాబు రంగంలోకి దిగారు. గుంటూరులోని డొక్కా మాణిక్య వరప్రసాద్ ఇంటికి వచ్చి చర్చించారు. పల్నాడు జిల్లాలోనూ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని, ప్రచారంలో పాల్గొనాలని కోరారు. పార్టీలో ప్రాధాన్యత ఉండేలా చూస్తామని చెప్పినట్లు తెలిసిందే. అయితే డొక్కా మాణిక్య వరప్రసాద్ స్పందించలేదని అంటున్నారు. TDP ని వీడి వైసీపీలో చేరినప్పుడు ఇచ్చిన హామీలను అధిష్టానం పట్టించుకోలేదని డొక్కా మాణిక్య వరప్రసాద్ అసహనంతో ఉన్నారు. వైసీపీ అధిష్టానం నుంచి స్పష్టమైన హామీ రాకపోవడంతో డొక్కా గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొనడం లేదు. గుంటూరు జిల్లాలో వైసీపీ అభ్యర్థుల ప్రచారంలోనూ ఆయన పాల్గొనడం లేదు. జిల్లా అధ్యక్ష బాధ్యతల్లో ఉన్నప్పటికీ పార్టీ కార్యక్రమాల్లోనూ చురుగ్గా లేరు. తనకు రాజకీయంగా ప్రాధాన్యత లేదన్న అసంతృప్తితో ఆయన ఉన్నారు. 2019 సార్వత్రిక ఎన్నికల ముందు TDP లో చేరారు డొక్కా. ఆయన పార్టీలోకి రాగానే అధినేత chandrababu naidu ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. 2019లో TDP తరపున ప్రత్తిపాడు అభ్యర్థిత్వం దక్కించుకున్న ఆయన ఆ ఎన్నికల్లో ఓడిపోయినా TDP ఎమ్మెల్సీగా కొనసాగారు. ఏపీ రాజకీయాల్లో డొక్కా మాణిక్య వరప్రసాద్కి ప్రత్యేక స్థానం ఉంది. ఆయన న్యాయశాస్త్రంలో పీజీ చేశారు. తాడికొండ శాసనసభ నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా ఎన్నికై 2004 నుండి 2014 వరకు కొనసాగారు. గతంలో TDP అధికార ప్రతినిధిగా కూడా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ విభజనకు పూర్వం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో సెకండరీ విద్యా మంత్రిగా పనిచేశాడు. తరువాత గ్రామీణాభివృద్ధి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మంత్రిగా కూడా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత అతడు 2014 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో పాల్గొనలేదు. దక్షిణ మధ్య రైల్వేలో కీలకమైన ఉద్యోగాన్ని వదిలి రాజకీయాల్లోకి వచ్చారు. Congress పార్టీ విధానాలకు ఆకర్షితుడై ఆ పార్టీలో చేరాడు. అతడు Congress పార్టీ మేధావుల ఫోరంనకు నాయకత్వం వహించి Congress పార్టీ విధానాలకు సంబంధించిన కార్యక్రమాలలో ముఖ్యమైన పత్రాల సమర్పణలో కీలక భూమిక పోషించారు. వివాదాలకు ఆయన దూరంగా ఉంటారని అంటారు. డొక్కా మాణిక్య వరప్రసాద్ మూడు రాజధానుల బిల్లు సమయంలో అనూహ్యంగా వైసీపీలో చేరారు. వెంటనే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. అనంతరం వైసీపీ తరపున ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. సామాజిక సాధికార బస్సు యాత్రలో భాగంగా తాడికొండ సభలో ఆయన చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. పార్టీ అధినేత జగన్ను కలిసే పరిస్థితి లేదని, తనను ఆయన వద్దకు తీసుకువెళ్లాలని పార్టీ నాయకులను కోరడంతో అసలేం జరుగుతుంది అనేది చర్చనీయాంశమైంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో పార్టీ పరిస్థితిని చక్కదిద్దిన డొక్కా మాణిక్య వరప్రసాద్కు ఎక్కడా సీటు దక్కలేదు. రాబోయే రోజుల్లో డొక్కా కీలకమైన నిర్ణయం తీసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది.